హలో అండి, welcome back to naanubangaram YouTube channel. ఈ వీడియో వచ్చేసి రీసెంట్గా మా మామయ్య వాళ్ళ కొడుకుది పెళ్ళి జరిగిందని చెప్పాను కదా, అక్కడ అనమాట. ఇది డిన్నర్లో అయితే అక్కడ డిన్నర్ స్టార్ట్ అవ్వక ముందుకు నేను, మా అక్క, మా అమ్మమ్మ, మా మమ్మీ, మా డాడీ, పిల్లలు అందరం కూర్చొని అయితే సరదాగా మాట్లాడుకుంటున్నాం అనమాట. ఇంక ఇక్కడ ఉంటుంది మా కన్నయ్యని, ఇంకా ఇవి పెట్టుకున్నా అని చెప్పేసి చూపించగానే మా మమ్మీ మా డాడీ అయితే హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నారనమాట. ఇక మా అక్క వాళ్ళ కూతురు సిగ్గుపడుతుంది కెమెరా ముందు పెట్టగానే. మా మమ్మీ మా డాడీ అయితే వ్యవసాయమే చేస్తారు. మా ఐదుగురు పెళ్ళిళ్ళు కూడా వ్యవసాయమే చేసారనమాట. చెప్పాను కదా పెళ్ళి వీడియోలో మేము ఐదుగురం అక్క చెల్లెలమే అని. ఇక్కడ ఉంది చూడండి మజా డిన్నర్లో, మొత్తం మమ్మల్ని అవతారాన్ని చేంజ్ చేసేసిరనమాట మా మేము ఉన్న చుట్టాలందరినీ.